ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. సర్వోన్నతుడా, గత రాత్రి అంతయు తండ్రి నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ దినమంతయు తండ్రి సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో తోడై ఉండండి దేవా. మా ప్రయాణాల్లో తోడై ఉండండి తండ్రి. యేసయ్య, మేము చేసే పనుల్లో తోడై ఉండండి. మా ఆలోచనలు మా జ్ఞానము కాదు యేసయ్య, నీ ఆలోచనలు నీ జ్ఞానము చొప్పున మేము ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి. నీ కృప చూపించండి తండ్రి. గొప్ప దేవా, మీ హృదయంను కలవరపడనీయకుడి. యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు తండ్రి. గొప్ప దేవ, మా హృదయము ఎన్నో విషయాల్లో కలవరపడుతుంది. ఈ పని చేస్తే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని ఆలోచిస్తామేసయ్యా. దేవా, మాకు వచ్చే అవమానాలు, నిందలు, సమస్యల బట్టి మా హృదయము ఎంతగానో కలవరపడి మాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. దేవా యేసయ్యా, మీరు ఈ లోకంలో జీవించినప్పుడు అనేక శోధనల గుండా సమస్యల గుండా వెళ్ళారు తండ్రి. మాకు మార్గదర్శకంగా ఉన్నారు యేసయ్యా. వీటన్నింటి మీద విజయము సాధించి మాకు విజయమును ఇచ్చావు తండ్రి. నీకే స్తోత్రాలు. దేవా, నీవు నమ్మదగిన వాడవు. జరుగుతున్న పరిస్థితుల గురించి ఆందోళన, చింత, కంగారులను తండ్రి నీ ప్రజలమైన మేము ఎప్పుడైనా జయించదగిన మార్గం మీలోనే ఉంది యేసయ్యా. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము అని మా ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుము అని మా దేహమును గూర్చి అయినను చింతించకుండా ఉండండి అని మాట్లాడారు తండ్రి. దేవా, మేము నిబ్బరము కలిగి ధైర్యంతో ఎలాంటి సమస్య వచ్చినా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నాకు అన్యాయము చేయడని యేసయ్యా మీపై భారము చింత యావత్తు వేసినట్లయితే తండ్రి మీరు తప్పకుండా సమాధానము ఇవ్వగలిగిన గొప్ప దేవుడుగా మాకున్నావు తండ్రి. యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. తండ్రి, నీ బిడ్డలు ఎంతమంది అయితే ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో అవమానాలతో బాధపడుచున్నారో వారిని ఓదార్చండి, ధైర్యం చెప్పి నూతన వెలుగులోనికి నడిపించండి యేసయ్యా.
దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను తొలగించండి, ప్రతి ఇబ్బంది ఇరుకులను తొలగించి తండ్రి వారికి కావలసిన సమాధానము మీ నామములో దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా యేసయ్య, మీరు ఇచ్చే సమాధానము పొందుకొని వారి కుటుంబంలో ఉన్న బాధను, కృంగుదలను, దుఃఖంను తొలగించి సంతోషకరమైన జీవితంతో కుటుంబంతో ముందుకు వెళ్ళుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, అనారోగ్యంతో దీర్ఘకాలిక రోగాలతో ఉన్న ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి తండ్రి. మీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు, వైద్యులకే పరమ వైద్యుడవుగా ఉన్నావు తండ్రి. స్తోత్రాలు దేవా, ముట్టండి యేసయ్య. వారు ఎలాంటి అనారోగ్యంలో ఉన్నా లేవనెత్తండి తండ్రి. అలాగే అప్పు బాధల్లో, ఆర్థిక ఇబ్బందులు ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని మీ మహిమ ఐశ్వర్యం నుంచి తండ్రి వారికి సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, జాబ్ లేకుండా ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ జాబ్కు ప్రిపేర్ అవుతున్నారో తండ్రి, ఆ జాబ్ వచ్చేలాగున సహాయం చేయండి తండ్రి. దేవా, పెళ్లి కాని యవ్వన బిడ్డలు ఎంతమందో ఉన్నారు, మీ నామంలో మహిమకరంగా వివాహము జరుగులాగున సహాయం చేయండి తండ్రి. దేవా యేసయ్యా, చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న బిడ్డలు తండ్రి స్కూలుకు వెళ్తుండగా తండ్రి, ఒకవేళ స్కూల్ చేంజ్ చేయాలని తల్లిదండ్రులు ఆలోచిస్తున్నట్లయితే తండ్రి, ఆ బిడ్డలను ఏ స్కూల్లో జాయిన్ చేపియాలో మీ ఆలోచన, మీ జ్ఞానము చొప్పున వారికి స్కూల్లో సీట్ వచ్చేలాగిన సహాయం చేయండి తండ్రి. దేవా, తల్లిదండ్రులు మంచి నిర్ణయం తీసుకొని బిడ్డల భవిష్యత్తుపై ఆలోచించుటకు నీ కృప చూపించండి తండ్రి. యేసయ్య, యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన ఈర్ష్యలకు లోబడి తండ్రి చెడిపోకుండా ఆత్మీయతలో బలపడి ఆత్మ ఫలాలు పొందుకునే బిడ్డలుగా ఆశీర్వదించండి, దీవించండి యేసయ్య. తండ్రి, పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ విధమైన పనులు చేస్తున్నారో, జాబు, బిజినెస్, వ్యవసాయము, కూలి పని, ఏ పనైనా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. ఆ పనులలో తోడై నడిపించండి. ఫలితము పొందుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఒంటరిగా కృంగుదలతో బాధపడుచున్న తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి, ధైర్యము నింపండి తండ్రి. గొప్ప దేవ, అలాగే యేసయ్య, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. మీ పరిచర్య ఇక్కడితోనే ఆగిపోకుండా తండ్రి, మీరు వచ్చేంత వరకు అనేక మంది రక్షణలో వచ్చుటకు నీ కృప చూపించండి, సహాయం చేయండి తండ్రి. దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించండి, ఆశీర్వదించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు మంచి పరిపాలన చేయుటకు సహాయం చేయండి, నీ కృప చూపించండి తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండి ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. గొప్ప దేవా, ఈ దినమంతయు మాకు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.